ఇరాన్లోని అణుస్థావరాలపై ముందస్తు దాడులు చేసేందుకు ఇజ్రాయెల్ సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాదిలోనే ఈ దాడులు జరగొచ్చని అమెరికా నిఘా వర్గాలు అంచనా వేశాయి. ఇజ్రాయెల్ దాడులకు పాల్పడితే ఇరాన్ అణు కార్యక్రమం కొన్ని రోజులు లేదా నెలలు వెనక్కి వెళ్లే అవకాశం ఉందని పేర్కొన్నాయి. ఇజ్రాయెల్ దాడులు చేస్తే పశ్చిమాసియాలో యుద్ధం మరింత విస్తరించే అవకాశం ఉందనే భయాందోళన నెలకొంది.
ఇరాన్లోని అణుస్థావరాలపై దాడి చేసేందుకు వీలుగా ఇజ్రాయెల్ సన్నాహాలు చేసుకుని సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాదిలోనే ఇరాన్పై ఇజ్రాయెల్ ముందస్తు దాడులు చేయొచ్చని అమెరికా నిఘా వర్గాలు గుర్తించాయి. ఒకవేళ నెతన్యాహు సైన్యం ఈ దాడులకు పాల్పడితే ఇరాన్ అణు కార్యక్రమం కొన్ని రోజులు లేదా నెలలు వెనక్కి వెళ్లిపోయే అవకాశముందని పేర్కొన్నాయి. బైడెన్ ప్రభుత్వం ముగింపు రోజుల్లోనే అమెరికా ఇంటెలిజెన్స్ తమ నివేదికలను సమర్పించినట్లు తెలుస్తోంది. ఇరాన్ బలహీనతను ఆసరాగా చేసుకుని ఇజ్రాయెల్ ప్రణాళికలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయని వాషింగ్టన్ పోస్ట్, వాల్ స్ట్రీట్ జర్నల్లు కథనాలు ప్రచురించాయి. ఇరాన్పై దాడుల ప్రణాళికకు మద్దతు ఇవ్వాలని అమెరికాలోని ట్రంప్ ప్రభుత్వానికి ఇజ్రాయెల్ విజ్ఞప్తి చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. దీనికి శ్వేతసౌధం నుంచి సానుకూల స్పందన వచ్చే అవకాశం కూడా ఉందని సమాచారం. ఇరాన్లోని ఫాద్వా, నటాంజ్ అణుస్థావరాలు లక్ష్యంగా దాడులు జరగొచ్చని జనవరి నెలలో అమెరికాకు ఇంటెలిజెన్స్ సమాచారం అందినట్లు వాషింగ్టన్ పోస్ట్, వాల్ స్ట్రీట్ జర్నల్లు పేర్కొన్నాయి. ప్రత్యర్థులు చేసే గగనతల దాడులను వేగంగా గుర్తించే స్థితిలో ఇరాన్ లేదని అమెరికా అధికారి ఒకరు చెప్పినట్లు తెలిపాయి. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్ జరిపిన బాంబు దాడిలో ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతినటమే అందుకు కారణంగా అధికారి చెప్పినట్లు పేర్కొన్నాయి. ఎర్ర సముద్రంలో రవాణా నౌకలపై దాడులకు పాల్పడుతున్న హౌతీలకు ఇరాన్ మద్దతుగా ఉంటుంది. మరోవైపు తమ దేశ శక్తి సామర్థ్యాలు పెంచుకునేందుకు అణు కార్యక్రమంపై దృష్టి పెట్టింది. దీన్ని అమెరికా సహా పలు దేశాలు తీవ్రంగా వ్యతిరేకించాయి.